వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రచారానికి మరో రోజు గడువు మాత్రమే ఉండడంతో ఆయా పార్టీలు జోరు పెంచాయి. మూడు ఉమ్మడి జిల్లాల్లో ప్రధాన పార్టీల నేతలు సుడిగాలి పర్యటనలతో విస్తృతంగా తిరుగుతున్నారు. సన్నాహక భేటీలతో పట్టభద్రులను ఆకట్టుకునే పనిలో అభ్యర్థులు నిమగ్నమయ్యారు. నిరుద్యోగ, ఉద్యోగ, పట్టభద్రుల సమస్యలపై పోరాడే వ్యక్తులను ఎమ్మెల్సీగా ఎన్నుకోవాలంటూ అభ్యర్థిస్తున్నారు.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఉప ఎన్నిక ప్రచారం పతాక స్థాయికి చేరింది. మరో రోజు గడువు మాత్రమే ఉండటంతో అభ్యర్థులు, నాయకులు జిల్లాలను చుట్టేస్తున్నారు. కాంగ్రెస్ కు ప్రజలు దేవుళ్లైతే కేసీఆర్ కు ఆయన కుటుంబానికి మాత్రం బానిసలని పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న విమర్శించారు. హన్మకొండలో జరిగిన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఆయన ఓటు ద్వారా పట్టభద్రులు భారాసకు బుద్ధి చెప్పాలని కోరారు.
ప్రజలంటే వాళ్ళు బానిస లెక్క కనిపిస్తూ ఉంటారు, కానీ కాంగ్రెస్ పార్టీకి తీన్మార్ మల్లన్నకు ప్రజలంటే దేవుళ్ళ లెక్క కనిపిస్తారు, ప్రజలంటే ఓటర్ల లెక్క కనిపిస్తారు. వాళ్లకు మాకున్నటువంటి తేడా గది. ఇప్పుడు ఉప ఎన్నికలు ఎందుకు వచ్చినాయో నువ్వు చెప్పు. టీఆర్ఎస్ పార్టీ మాకు ఈ పదవి వద్దని, మేం పట్టభద్రులతో మాకు సంబంధం లేదని ఆ తట్ట నడి బజార్ల దించిపోతే వచ్చింది కదా. కేటీ రామారావు ఏమంటాడు? బిట్స్ పిలానీలో చదివిండట వాళ్ళ అభ్యర్థి. నేనేమో జేఎన్టీయూ ఉస్మానియా యూనివర్సిటీ కాకతీయలో చదువుకున్న వాళ్ళం పల్లిబటానికి కాలమాట. ఏ విద్యార్థులైతే తమ ప్రాణాలు పణంగా పెట్టి కొట్లాడిన యూనివర్సిటీలు ఉన్నాయో వాళ్ళని పల్లిబటానికి కావాలంటావా? ఎంత అహంకారం, ఎంత పొగరుబోత్తనం నీకు.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టభద్రుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు ఆర్నెళ్లలోనే కాంగ్రెస్ నిజస్వరూపం బయటపడిందని విమర్శించారు. ఆరు గ్యారంటీలు అమలయ్యేలా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలంటే పట్టభద్రులు భారాసాకే పట్టం కట్టాలని కోరారు. ఆర్నెళ్లలో ఉద్యోగ నోటిఫికేషన్, నిరుద్యోగ భృతి హామీలను తుంగలో తొక్కారని ఆక్షేపించారు. హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేయాలని భాజపా కుట్ర పన్నుతోందని హరీష్ రావు ఆరోపించారు.
ఆరు నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ దాని మోసాలన్నీ కూడా బట్ట బయలైనాయి. అందరినీ మోసం చేసింది. ఒక్క హామీ అయినా నిలబెట్టిందా మీరు ఆలోచించండి. ఆరిట్ల ఐదైనాయట, ఐదు అయినాయా? బిడ్డ నువ్వు అమలు చేయలేదు కనుకనే నిన్ను ఓడగొట్టినమని వాళ్ళ కళ్ళు తెరిపించాల్సిన అవసరం ఉంది. ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చారా? ఆరు నెలలైనా ఏమైంది మీ జాబ్ క్యాలెండర్ అని అడుగుతా ఉన్నా. రేపు కాంగ్రెస్ మెడలు వంచి ఆ నిరుద్యోగ భృతి వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. రేపు మేము పోరాటం చేయాలంటే ప్రశ్నించే గొంతు రాకేష్ ని గెలిపిస్తే రేపు మేము గట్టిగా కొట్లాడగలుగుతాం.
ప్రజాపక్షాన నిరంతరం పోరాడే భాజపా అభ్యర్థిని ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిపించాలని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ విజ్ఞప్తి చేశారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్లో నిర్వహించిన సమావేశంలో హామీలను వంచించిన కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని కోరారు. ఆర్ఆర్ ట్యాక్స్ పేరుతో తెలంగాణలో డబ్బులు వసూలు చేసి ఢిల్లీకి తరలిస్తున్నారని సాక్షాత్తు మోదీ, అమిత్ షాలు తెలిపారని ఈటెల రాజేందర్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఈటెల నిరుద్యోగులను మోసం చేసిన ఘనత భారాస కాంగ్రెస్కు దక్కుతాయని విమర్శించారు.
తప్పకుండా రాబోయే కాలంలో ఇవాల్టి ప్రభుత్వంలాగా నాలుగు నెలల కాలంలోనే నాలుగు వేల కోట్ల అక్రమ సంపాదనతో రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ భారతీయ జనతా పార్టీ రేపు రాబోయే కాలంలో మోడీ గారు ఎట్లయితే బతికితే దేశం కోసం బతుకుతా, మరణిస్తే దేశం కోసమే మరణిస్తా అని చెప్పిన మోడీ గారు, ఆయన వెలుగులో రేపు తప్పకుండా ప్రజల ఆశీర్వాదంతో ఇప్పటికే ప్రజలకు యాసకు వస్తుంది. పది సంవత్సరాల కేసీఆర్ పరిపాలన విసిగిపోయినరు, ఆ పార్టీని బొందబెట్టిండ్రు. ఆరు నెలలు తిరగకముందే ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా మోసం చేసిందని చెప్పి ఇప్పటికీ అనుకుంటా ఉన్నారు. మేము వింటున్నట్టు కనుక పడితే నూటికి నూరు శాతం గెలిచేది భారతీయ జనతా పార్టీ. ఈ గెలుపు రేపటి ఎమ్మెల్సీ గెలుపు నాంది పలకాలి. రేపటి ఎమ్మెల్సీ గెలుపు రేపు తెలంగాణ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ అధికారం రాబోతుంది. ఈ సమస్య పరిష్కారంలో పరిష్కరించే బాధ్యత తీసుకుంటుందని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నా.